దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దోసకాయను శుభ్రంగా కడిగి పైన చెక్కును తీసుకోవాలి. లోపల ఉన్న గింజలను తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. 4-5 నిమిషాల పాటు పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే 2-3 టమాటాలు, 4-5 వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర మధ్య మధ్యలో కలుపుతూ దోసకాయలు టమాటాలు మెత్తగేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. ఈ టమాటాకు బదులుగా కొద్దిగా దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టమాటాలు దోసకాయలు కొంచెం మెత్తగైన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ వేడికి చింతపండు అనేది మగ్గిపోతుంది. మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. Half tea spoon salt add చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలని చిటపట్లాడిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకుని 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. తాలింపు అనేది వేగిన తర్వాత పచ్చళ్ళలో తాలింపుని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.